Hello friends, welcome back to our channel. భారతదేశం వద్ద ప్రస్తుతం ఉన్న అత్యంత శక్తివంతమైన ప్రమాదకరమైన యుద్ధ విమానాల్లో రాఫెల్ ఫైటర్ జెట్ ముఖ్యమైనది. ఫ్రాన్స్ నుంచి దిగుమతి చేసుకున్న ఈ యుద్ధ విమానం ప్రపంచంలోనే అత్యాధునికమైన యుద్ధ విమానాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. భారత్ ఫ్రాన్స్ మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం రాఫెల్ విమానాలను భారత వాయుసేనలోకి చేర్చారు. ఈ విమానాలు ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్లుగా పేరుగాంచాయి. ఇక ఇవి ఏకకాలంలో aerial combat, ground attack, naval మిషన్లలో పాల్గొనే సామర్థ్యం కలిగి ఉన్నాయి. రాఫెల్ యుద్ధ విమానానికి గంటకు రెండు వేల రెండు వందల ఇరవై రెండు కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే శక్తి ఉంది. ఇది శత్రువుకు కనబడకుండా దాడి చేసే ప్రత్యేకత కలిగి ఉండటంతో పాటు రాడార్లకు కూడా చిక్కదు. ఓసారి ఫ్యూయల్ నింపితే ఈ విమానం మూడు వేల ఏడు వందల కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలదు. దానికి గాలిలోనే ఎయిర్ రీఫ్యూలింగ్ సౌలభ్యం కూడా ఉంది. రాఫెల్ యుద్ధ విమానం అత్యాధునిక ఆయుధాలను మోసుకువెళ్ళగలదు. ఇందులో ముఖ్యంగా Meteor, Scalp cruise missile, Hammer బాంబులు ఉన్నాయి. ఇవన్నీ ఇందులో అమర్చే అవకాశం ఉంది. రాఫెల్లో ఏఈఎస్ఏ అంటే active electronically scanned array radar వ్యవస్థను అమర్చారు. కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను గుర్తించగలదు. రాఫెల్కు స్పెక్ట్రా అనే ప్రత్యేకమైన డిఫెన్స్ సిస్టమ్ కూడా ఉంది. ఇది శత్రు రాడార్లను మాయ చేయగలదు. అలాగే వచ్చే మిసైల్ నుంచి విమానాన్ని తప్పించగల సామర్థ్యం కూడా ఉంది. ఈ విమానంలో రెండు శక్తివంతమైన ఇంజన్లు ఉన్నాయి. ఒక ఇంజన్ విఫలమైన రెండో ఇంజన్ ద్వారా విమానాన్ని కొనసాగించగలదు. రాఫెల్లో చిన్న రన్వేలు, హైవేలు, రిమోట్ ప్రాంతాల్లో కూడా సులభంగా ల్యాండ్ అయ్యే శక్తి కలిగి ఉంది. చీకటి, వర్షం, మంచు వంటి ప్రతికూల వాతావరణంలో కూడా రాఫెల్ తన పనితీరు మారదు. అన్ని పరిస్థితుల్లో ఇదే పనితీరుతో ముందుకు సాగుతుంది. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ రాఫెల్ యుద్ధ విమానాలను వినియోగించిన సంగతి తెలిసిందే. లక్ష్యాన్ని సమర్థవంతంగా ఛేదించడంలో రాఫెల్ మరోసారి తన సామర్థ్యాన్ని చాటింది. ఇదిలా ఉంటే పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్, భారత్ పాక్ మధ్య వివాదాలు తారస్థాయికి చేరుతున్న వేళ చైనా తన దీర్ఘకాలిక వ్యూహాత్మక భాగస్వామి అయిన పాకిస్తాన్కు భారీగా సాయాన్ని అందిస్తోంది. ఈ క్రమంలోనే అత్యంత అధునాతన ఐదో తరం స్టెల్త్ యుద్ధ విమానాలైన జే థర్టీ ఫైవ్ ఏ డెలివరీలను మరింత వేగవంతం చేయాలని డ్రాగన్ కంట్రీ నిర్ణయించింది. వర్గాలు ఈ మారిందో స్పష్టం చేస్తోంది. అయితే ఈ J thirty five A fighter జెట్లను పాక్కు అందించేందుకు చైనా అనేక ఆఫర్లు ప్రకటించడం గమనార్హం. అయితే ఈ జే థర్టీ ఫైవ్ ఏ యుద్ధ విమానాలను యాభై శాతం డిస్కౌంట్ ఆఫర్తో పాకిస్తాన్కు చైనా అందిస్తోందని తెలుస్తోంది. అంతేకాకుండా ఆ మిగిలిన యాభై శాతాన్ని కూడా ఈఎంఐల రూపంలో చెల్లించేందుకు చైనా అంగీకరించడం గమనార్హం. భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ చూపిన పనితీరుకు ఇది ఒక బహుమతిగా విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.